రైతు సోదరులకు అందరికీ నమస్కారం. అలాగే నేను వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. రైతు చాలా చాలా కష్టాలు పడుతున్నాడు. ఆ విషయం ఎవరికి తెలీదు. రైతే రాజు, రైతే ఎన్ని మొక్క అంటారు, కానీ రైతు దగ్గరికి వచ్చేప్పటికి ఎవరు సాయం చేయట్లేదు. కొనుక్కునే వాళ్ళు సావుకారు దగ్గరికి వెళ్ళి కొంటున్నారు తప్ప రైతు దగ్గరికి వాళ్ళు వచ్చి కొనట్లేదు. అలాగే పోనీ తీద్దామంటే ఆకాశం కూడా అనుకూలించలేదు. చూశారు కదా, పండేసింది పొలం, ఫుల్ ఆర్గానిక్, ఇందులో ఏమి ఏమి కూడా తేడా లేదు, ఫుల్ ఆర్గానిక్.
ప్యూర్ ఆర్గానిక్ అండి. మొత్తం పండిపోయినట్టుందండి మొత్తం.
పండిపోయింది, ఫుల్ పండిపోయింది.
ఆ?
కాకపోతే ఎరువులు అయితే ఎన్ని ఎక్కువ వస్తూ ఉంటుంది. కాకపోతే ఆర్గానిక్ వ్యవసాయం కాక ఇలాగే ఉంటూ ఉంటుంది.
అవును. ఓకే. ఇప్పుడు ఇది కటింగ్ ఇప్పుడు కోసేయాలండి ఇది?
అలాగే కటింగ్ రెడీగా సిద్ధంగా ఉన్నది.
ఆ.
మన పది రోజుల్లో కటింగ్ చేసేస్తాం.
మరి ఆ.
కాలం అనుకూలిస్తే, భగవంతుడి దయవల్ల అనుకూలిస్తే ఎవరన్నా కొనుక్కుంటానంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు ఎన్ని రోజుల్లో అవుతుందండి ఇది మొత్తం?
ఇది పది రోజుల్లో మనకి రెడీ అవుతుంది.
పది రోజుల్లో అవుతుంది.
పది రోజుల్లో రెడీ అవుతుంది. పది రోజులు పోనిక్క
పది రోజులు పదిహేను రోజుల్లో మీరు ధాన్యం ఎవరికైనా సరే.
ధాన్యం ధాన్యం కావాలంటే ధాన్యం, లేదంటే rice కావాలనుకుంటే rice మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఉమ్.
నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి ఆరు మూడు సున్నా నాలుగు మూడు రెండు నాలుగు ఒకటి రెండు. దయచేసి రైతు దగ్గర, నా దగ్గరే కొనాలని అనలేదు మిమ్మల్ని, రైతు దగ్గర డైరెక్టర్గా వచ్చి మీరు కానీ కొనిందంటే రైతు బాగుపడతాడు. రైతు డబ్బును చూసి ఎవరు కూడా ఆశపడండి. రైతు పంటను చూసి పొంగిపోతాడు. తన పంట ఎవరైనా కొనలేంత ఎంతో ఆనందపడిపోతాడు. నా దగ్గర పంట కొనేశారు రా బాబు, నాకు చాలా ఇబ్బంది తగ్గిందిరా బాబు, ఎవరో ఎంత కడుగుతారు కూడా తెలియదు అంటారు. దయచేసి నాలాంటి రైతు దగ్గర సేకరించండి. మీరు ఇచ్చే పది రూపాయలు ఒక రైతుకి చెందిరా చేయండి.
rice ఏంటండి? rice ఎంత సన్నంగా ఉంది?
నెల్లూరు సన్నాలండి ఇది.
నెల్లూరు సన్నాలండి.
నెల్లూరు సన్నాలు ఇది ఐదు నెలల పంట, సేమ్ పెద్ద పంటలాగా ఉంటుంది.
ఆ.
rice కూడా చాలా సన్నంగా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే పాలిష్ పట్టకుండా పంపిస్తాను. పాలిష్ పెట్టడం వల్ల ఏంటంటే పై పొర తీసేసి అందులో ఏం ఉండట్లేదు. ప్రతి ఒక్కరు పాలిష్ rice కి అలవాటు పడిపోతున్నారు. దయచేసి పాలిష్ rice కి అలవాటు పడకండి. దానివల్ల ఏం పోషకాలు ఉండవు, అన్నీ కూడా బయటనే పోతుంటాయి. అలాగే మన దగ్గర, నా దగ్గరే కాదు ఏ రైతైనా పర్లేదు కొంటారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.